ఉద్యోగం, వ్యాపారంతో పాటు క్రీడల్లోనూ మహిళల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. ముఖ్యంగా ఆత్మరక్షణకు అండగా ఉండే మార్షల్ ఆర్ట్స్ వైపు అమ్మాయిలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఆ యువతి సైతం అదే కోవలో పయనించింది. మార్షల్ ఆర్ట్స్ పై మక్కువ పెంచుకొని కఠోర సాధన చేసింది. అలా ఖేలో ఇండియా పోటీల్లో బంగారు పతకం సాధించింది. మరి ఆ అమ్మాయి మార్షల్ ఆర్ట్స్ వైపు ఎందుకు వెళ్లాలనుకుంది? భవిష్యత్తులో తన లక్ష్యమేంటి? ఇప్పుడు చూద్దాం.
ఆత్మరక్షణ కోసం యుద్ధ విద్యలు నేర్చుకోవడంపై నేటి యువత ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునేలా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. అయితే ఆత్మరక్షణతో పాటు జాతీయ పోటీల్లో పతకాలు సాధిస్తోంది ఈ అమ్మాయి. ఖేలో ఇండియా 2024 పోటీల్లో 75 కిలోల బాక్సింగ్ విభాగంలో బంగారు పతకం సాధించి అంతర్జాతీయ టోర్నమెంట్లలో సత్తా చాటడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ ఇస్తున్న ఈ యువతి పేరు వనితా రాథోడ్. తల్లిదండ్రులు పాండురంగ, అరుణ. ఆదిలాబాద్లోని హౌసింగ్ బోర్డు కాలనీ వీరి స్వస్థలం. వనితా తండ్రి ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ అమ్మాయికి చిన్నతనం నుంచే మార్షల్ ఆర్ట్స్ పై మక్కువ ఉండటంతో 10వ తరగతి పూర్తి కాగానే మార్షల్ ఆర్ట్స్లో తర్ఫీదు ఇప్పించారు. అలా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటూనే చదువుపై కూడా దృష్టి సారించింది వనిత. 10వ తరగతి పూర్తి కాగానే డిప్లొమా చేసింది. క్రీడల్లో ఉండటంతో భవిష్యత్ అవసరాల కోసం డిపిఈడి కూడా చేసింది. ప్రస్తుతం స్థానిక కళాశాలలో డిగ్రీ చదువుతోంది. తాజాగా తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ డాన్ 1 స్థాయికి చేరుకున్నానని, అలాగే ఇటీవల జోగులాంబ గద్వాల్లో జరిగిన జాతీయ స్థాయి తైక్వాండో టోర్నమెంట్లో రెఫరీగా వ్యవహరించారని వనిత చెబుతోంది.
రీసెంట్లీ గద్వాల్లో బ్లాక్ బెల్ట్ టెస్ట్లో పాల్గొన్నాను. నేషనల్ స్థాయిలో బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది తైక్వాండో తరపున. నేషనల్ రెఫరీగా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే రీసెంట్లీ మళ్ళీ జగిత్యాలలో స్టేట్ తైక్వాండో స్టేట్ ఫెడరేషన్లో అక్కడ నేను రెఫరీగా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
మార్షల్ ఆర్ట్స్ పై మక్కువతో అందులోని నైపుణ్యాలను త్వరగా అవపోసన పట్టిన ఈ అమ్మాయి ఇటీవల రాంచీలో జరిగిన ఖేలో ఇండియా పోటీల్లో 75 కిలోల బాక్సింగ్ విభాగంలో బంగారు పతకంతో మెరిసింది. దాంతోపాటు హర్యానాలో నిర్వహించిన విశ్వవిద్యాలయాల బాక్సింగ్, కుస్తీ పోటీల్లో స్వర్ణం సాధించింది. Khelo India south zone wushu పోటీల్లో 72 కిలోల విభాగంలో కాంస్య పతకంతో పాటు మరికొన్ని పతకాలు సాధించారని వనిత చెబుతోంది.
ఖేలో ఇండియాలో కేరళలో జరిగిన కాంపిటీషన్లో ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు బ్రౌన్స్ మెడల్ రావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రీసెంట్లీ తమిళనాడులో పార్టిసిపేట్ చేసినాను, ఖేలో ఇండియా పార్టిసిపేషన్లో. అక్కడ మళ్ళీ నాకు సిల్వర్ మెడల్ రావడం జరిగింది. జార్ఖండ్లో పార్టిసిపేట్ చేశాను. అక్కడ నేషనల్స్ మరియు ఫెడరేషన్ కప్పు కాంపిటీషన్స్ ఉండే, ఛాంపియన్షిప్స్ ఉండే. అక్కడ నేను బ్రౌన్స్ మెడల్, తెలంగాణకి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. కాలేజ్లో డిపెడ్ చేస్తూ ఉండగా యూనివర్సిటీ గేమ్స్లలో పార్టిసిపేట్ చేశాను. బాక్సింగ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ గోల్డ్ మెడల్ రావడం వచ్చింది. దాని తర్వాత ఇంటర్ యూనివర్సిటీ గేమ్స్లలో మళ్ళీ హర్యానా, చండీగఢ్, జార్ఖండ్, ముంబై అక్కడికి వెళ్ళి నేను పార్టిసిపేట్ చేశాను.
ఆత్మరక్షణలో ప్రధాన ఆయుధమైన మార్షల్ ఆర్ట్స్ ని అమ్మాయిలు తప్పనిసరిగా నేర్చుకోవాలని సూచిస్తోంది వనిత. అందుకు తగ్గట్టుగా తల్లిదండ్రులు అమ్మాయిలను ప్రోత్సహించాలని అంటోంది. జాతీయ, అంతర్జాతీయ పోటీలకు సన్నద్ధమవుతూనే పాఠశాలల్లోని విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ ఇస్తున్నానని చెబుతోంది.
నేను ఈవినింగ్ టైంలో ఒక 1 అవర్ స్టూడెంట్స్కి కరాటే క్లాస్ నేర్పించడం, క్లాసెస్ జూబ్లీ హిల్స్ కాలనీలో క్లాసెస్ నేర్పించడం జరుగుతుంది. నేను నేర్పించే పిల్లలు నా స్టూడెంట్స్ ఒక 4 మెంబర్స్, 5 మెంబర్స్ are నేషనల్స్కి సెలెక్ట్ అవ్వాలని అనుకుంటున్నాను. నాతో పాటు నా పిల్లలు కూడా స్టేట్, నేషనల్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయాలని, వాళ్ళకి గోల్డ్ మెడల్స్ సాధించాలని, తెలంగాణకి గుడ్ నేమ్ రావాలి అని, నేషనల్ మెడల్ సాధించాలి అని అనుకుంటున్నాను.
ఆడపిల్లను ఒంటరిగా బయటకు పంపించాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తోన్న రోజులివి. అటువంటి పరిస్థితి తమకు రాదని ఈ క్రీడాకారిణి తల్లిదండ్రులు ధీమాగా చెబుతున్నారు. ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వనిత జాతీయ స్థాయిలో పతకాలు సాధించడం పట్ల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
10th అయిన తర్వాత ఇప్పుడే వద్దు బేటా, చిన్నగా ఉన్నావు అంటే 10th అయిన తర్వాత పోయి నేర్చుకున్నది. మార్నింగ్ ఈవినింగ్ నేర్చుకొని క్లాసెస్ కూడా ఇప్పుడు క్లాసెస్ కూడా చెప్తున్నది. పాప మంచిగా నేర్చుకున్నది, దేశంకు పేరు రావాలని ఉన్నది. ఒకటే పోతే ఒకటే వస్తుంది. మాకు చాలా ధైర్యం ఉంది. ఎక్కడైనా పోతే అమ్మాయిలకు ఎవరైనా భయపడతారని అనుకుంటే నేను నేర్చుకుంటా డాడీ. ఇప్పుడు ఏం మాకు ఏం ఇది టెన్షన్ లేదు. ఒకటే పోతుంది, పొద్దున పోతే సాయంత్రం దాకా వస్తుంది ఎట్లయినా.
మార్షల్ ఆర్ట్స్ లో భాగమైన కరాటే, వూషు, తైక్వాండో, బాక్సింగ్ వంటి క్రీడల్లో పతకాలు సాధిస్తోంది ఈ యువ క్రీడాకారిణి. భవిష్యత్తులో భారత్ తరపున ఒలింపిక్స్ లో పాల్గొని దేశానికి పతకం తీసుకురావడమే తన లక్ష్యమని అంటోంది.